క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దృఢత్వాన్ని కలిగిస్తాయని, యువత క్రీడల్లో రాణించాలని సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని వాలీబాల్ అసోసియేషన్ ఫిట్నెస్ గ్రూప్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు బాసిడి మహిపాల్ రెడ్డి, ఉపాధ్యక్షులు హరి, రఘుపతి, సభ్యులు రాజు యాదవ్, చంద్రం, ఉపేందర్, కన్నా యాదవ్, మర్రిస్వామి, సమ్మిసాయి, బాల్రెడ్డి ఇతర సభ్యుల ఆధ్వర్యంలో గత రెండు రోజుల నుండి దాదాపు ముప్పై రెండు టీమ్స్ పాల్గొన్న పోటీల్లో విజేతలుగా are and R colony team నిలువగా, రన్నరప్ గా అహ్మదీపూర్ టీం, థర్డ్ ప్లేస్ లో సెయింట్ జోసెఫ్ టీమ్స్ నిలిచాయి. వాలీబాల్ టోర్నీ ముగింపు వేడుకల్లో పాల్గొని విజేతలకు బహుమతులు అందజేసిన సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాలీబాల్ టోర్నీలో పాల్గొన్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ విజేతలుగా నిలిచిన టీమ్స్ కి అభినందనలు తెలియజేశారు. అలాగే గజ్వేల్ వాలీబాల్ క్రీడకు ప్రాణం పోస్తున్న ఫిట్నెస్ టీం సభ్యులు అభినందనీయులని అన్నారు.
నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసేందుకు ఫిట్నెస్ టీం సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాలీబాల్ అంటే యాక్చువల్గా గజ్వేల్లో చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రత్యేకమైన క్రీడ. ఎందుకంటే మేము చిన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా క్రికెట్, క్రికెట్తో పాటు వాలీబాల్ గజ్వేల్లో చాలా ఫేమస్ యాక్చువల్గా. అలాంటి వాలీబాల్ ఇప్పటికీ గజ్వేల్లో ఇంకా బ్రతికుంది, ఇంకా చాలా మంది క్రీడాకారులను తయారు చేస్తుంది. అంటే నిజంగా నేను ఫిట్నెస్ ఫిట్నెస్ టీమ్ టీంని ప్రతి సభ్యుని కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు చేస్తున్నాను. సో గట్టిగా క్లాప్స్ కూడా కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత పర్సనల్ గా ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళు ఒక కోర్టుని ఏర్పాటు చేసుకొని మా ఎయిటీన్త్ వాళ్ళు, ముఖ్యంగా ఈ ఎయిటీన్త్ వాళ్ళు చాలా మంది నాకు ఇక్కడ ఫోన్ చేస్తుంటారు, సార్ సాయంత్రం కాగానే నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, ఎందుకంటే వాలీబాల్ ఇక్కడ ఆడుతున్నారు, మంచిగా అనిపిస్తుంది. అలాగే ఎంతో మంది క్రీడాకారుని, వాలీబాల్ క్రీడాకారుని ఇక్కడి నుంచి తయారు చేసి చాలా మంది మండల్ లెవెల్లో కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు ఆడే ఒక అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తున్నారు. సో సభాముఖంగా నిజంగా మా ఫిట్నెస్ టీం, మా ప్రెసిడెంట్ మైపాల్ గారికి, ఎందుకంటే మైపాల్ ఏ కార్యక్రమం చేసినా పకడ్బందీగా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే మా రఘుపతి అన్న, వైస్ ప్రెసిడెంట్ రఘుపతి అన్న, అలాగే ఉపేందర్ అన్న, గిరి, హరన్న, అలాగే చాలా మంది, ఇంకా మా కన్నాబాయి స్వామి, ఫిట్నెస్ టీంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా, ఎందుకంటే వాళ్ళ ఒక టీం యూనిటీగా ప్రతి నిత్యం ఇక్కడ మార్నింగ్ ఆడుతూ, అలాగే ప్రతి ఫిఫ్టీన్త్ ఆగస్టు కూడా ఇక్కడ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. నిజంగా సభాముఖంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక మంచి టోర్నమెంట్, దాదాపు ముప్పై రెండు టీమ్స్ ఇందులో పార్టిసిపేట్ చేసినాయి. అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి టీంకి కూడా శుభాకాంక్షలు. అలాగే విన్నర్ గా నిలిచిన are and are team కి గట్టిగా క్లాప్స్.
అలాగే రన్నరప్ గా నిలిచిన అమ్దిపూర్ టీం, మా నగేష్ భాయ్ టీం, వారికి కూడా గట్టిగా క్లాప్స్. అలాగే third place Saint Joseph team, వారికి కూడా గట్టిగా క్లాప్స్. ఓడిపోయిన వారు కూడా ని- నిరుత్సాహపడద్దు, ఎందుకంటే ఈ టోర్నమెంట్ ప్రతి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తాను ఇప్పుడే తెలియజేశారు కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మరొక మంచి.